త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చతురాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఆ యొక్క స్వామివారి ముక్కంటి వాడిలాగా త్రిదళం, అందుకని మారేడుకాయ, మారేడు పత్రం ఉండను. ఆ మారేడుకాయతో స్వామివారికి మీరు ఏది చేసినా చెప్పి ఒక చుక్క నీళ్లు, కొంచెం విభూది, కొంచెం మారేడు దళం చాలు, ఆయన ఆనందపడిపోతాడు. దీనికి ఎలా ఉంటుందంటే ఒక దొంగ, దీనికి ఒక చిన్న కథ కూడా ఉందండి వెనక. ఒక దొంగ అడవిలో వెళ్తూ ఉన్నాడు. రాత్రి అయిపోయింది. వాడు ఎక్కి దనదన ఒక ఏదో సౌండ్, వన్యమృగం సౌండ్ వస్తే చూసుకుంటూ మెట్లు ఎక్కేస్తాడు. గుచ్చుకుంటుంది వాడికి, చెట్లో ఏదో ఒక ముళ్ళు లాగా గుచ్చుకుంటే ఆయన ఎక్కేస్తాడు ఆ మృగం దగ్గర నుంచి తప్పించుకోవడానికి. వెంటనే వాడికి టైం పాస్ కాలేదు. పొద్దున్నే చూస్తే వాడు చక్కగా ఆ చెట్లో ఉన్న ఆకులంతా ఒక్కొక్కటి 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 తెంపి కింద వేస్తున్నాడు. పొద్దున వచ్చేసాడు. లేచి దిగి చూస్తే ఒక శివలింగం, పాడుబడ్డ శివలింగం ఉంది. వీడు వేసిన బిల్వం అంతా ఆ శివుడి మీద ఉంది. సో దాన్ని వాడు పెద్దగా పట్టించుకోలేదు. మరుసటి జన్మలో వాడు ఒక చక్రవర్తిగా మారి ఒక దేవాలయాన్ని నిర్మించినంత గొప్ప శక్తి కలవాడు. అంటే తెలియకుండా చేసిన దానికి అంత చక్రవర్తి సామ్రాజ్యం వచ్చినప్పుడు తెలిసి త్రిదళంతో కూడినటువంటి ఆ బిల్వదళంతో ఆ సర్వేశ్వరుడికి ఇస్తే ఎంత ఆనందపడిపోతాడు కదా. ప్రయత్నం చేయండి. శరణమయ్యప్ప.